ఆహా, బడలని బడలని గెలివావు. నడి సెంటరు, నడి సెంటరు.
హలో, మల్లకల్లు తిమ్మప్ప స్వామి వారి ఆశీస్సులతో భూమా భీమిరెడ్డి గారు జడదొడ్డి, కంబైండ్ సంగు రామగోపాల్ రెడ్డి గారు సాధుకొట్టము, బనగానపల్లె మండలము, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఇద్దరి కన్నా మొదటి రౌండ్లో 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సంగు రామగోపాల్ రెడ్డి గారు కుడివైపు, ఎడమవైపు భూమా. పోతుంది, పోతుంది, కాకరేగింది ఇప్పుడు.
Lankal model Shiva.
ఆ!
Model Shiva.
Ladkal model Shiva.
Lankal.
అవును, అవును. భూమా భీమిరెడ్డి జడదొడ్డి. రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానానికి 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సంగు రామగోపాల్ రెడ్డి సాధుకొట్టం, కంబైండ్ భూమా భీమిరెడ్డి జడదొడ్డి. ఒకటి తెలంగాణది, ఇటు మన కర్నూలు నంద్యాల జిల్లాది ఒకటి. రైట్ సైడ్ సంగు రామగోపాల్ రెడ్డి, ఎడమవైపు భూమా. ఆ! దీనికి వెళ్ళి డ్రైవర్ గివర్ లేడు.
అరే పాస్కెలా ముందు ముందు మీరు మీరు కొట్లాడగరి.
లైవ్ అది.
Lankal model Shiva.
Lankal model shiva రే.
No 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 no, live పెట్టలేదని చెప్పు. లైవ్ పెట్టలేదని చెప్పు.
లైవ్ పెట్టలేదా?
పెట్టలేదు. ఫోన్ వెయిట్ అయింది అని చెప్పు. ఫోన్ వెయిట్ అయింది. వీడియో తీసి అప్లోడ్ చేస్తారని చెప్పు. ఏమన్నా అప్లోడ్ అవుతుంది వీడియో కూడా.
లైవ్ ఎట్లా మళ్ళీ?
ఎండ ఎట్టుంది? ఫోన్ వెయిట్ అవుతుంది.
మళ్ళీ ఇప్పుడు సాయంత్రం లైవ్ ఉంటుందా?
ఇప్పుడు అప్లోడ్ చేస్తా, సాయంత్రం ఉంటుంది, సాయంత్రం ఉంటుంది, చల్లారుతుంది అప్పుడు చూస్తున్నా.
నువ్వు లోన పోతున్నావు, లోన పోతున్నావు, కాళ్ళు తొక్కించుకునే అయిందా?
లైవ్
నాకేదారైతుంది లోన పోతే.
सेल हीट हो रहा कहते हमारे तारीख को आया तो आता देख लाइव. ऐसा वीडियो काट रहा, वीडियो अपलोड करता हूँ.
ఎమ్మని అని చెప్పు, ఎమ్మనే.
లైవ్ 3 గంటల కన్నా అవుతుందా లైవ్ కాదా?
అయితే అవుతుంది.
ఆ తర్వాత లైవ్.
ఆరవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేశారు. పోవడం అయితే బ్రహ్మాండంగా అవుతున్నాయని అప్పుడప్పుడు మర్చిపోతుంది కుడి పక్కది. నేను మొన్ననే కొనుక్కున్నానంట, వ్యవసాయం లేదు, దానికి బండగిండి అలవాటు లేదు. ఇంకా 3-5 బేటలు వేస్తే ఇంకా 2-3 సంచులు ఉలవలు తిన్నాక అక్కడ అప్పుడు లెక్కలేక వస్తుంది. అదేదో గడవ అనుకుంటుంది, చిన్నది అవుతుంది, రాయి రాకుంటుంది. ఏం చేస్తుంది పాపం, అలవాటు లేనిది. సొమ్ము అయితే బంగారు లెక్క ఉంది, ఇంకా కొంచెం అలవాటు చేయాల. కాకరగింది, కాకరగింది. భూమా భీమరెడ్డి జడరెడ్డి నాలుగు వంటనే ఉందంట ఎడమ గది. భూమా భీమరెడ్డి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేశారు.
బండి లేదంటే ఎవరు పోలేరు.
మామూలే అదల్లా ఏం కాదు కానీ రుద్దుకుంటే ఏమవుతుంది? తదుపరి jatha సిద్ధంగా రావాలి. ఐదవ jatha వారు సావిత్రమ్మ గారి మదన గోపాలు ఫల్కాపురము నరసింహుడు తిరుపతి వారు. కాకరగా కాకరగా కొంచెం.
హలో, అందరికీ భోజన వసతి ఉంది. బోరెల్లి శ్రీనివాసులు అన్నదాత. భోజనం టైం ఇంకా ఇది కాకుండా 3 గంటలు ఉంటాయి, అప్పుడు విరామం ఉంటది. బోరెల్లి శ్రీనివాసులు ఉడకబెట్టిన కోడిగుడ్డు, కలర్ రైస్, కుస్కా గుడ్డు. అన్నదానం కూడా బ్రహ్మాండంగా ఉంది. మధ్యాహ్నం అన్నదాత సుఖీభవ. బోరెల్లి శ్రీనివాసులు 5 ఏళ్ల నుంచి కూడా ఎంతైనా ఖర్చు అది ఎంతమందికైనా కానీ తగ్గకుండా పెడుతున్నాడు. మా కమిటీకి ఫుల్ సపోర్టు. బోరెల్లి శ్రీనివాసులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. బండ కమిటీ పెద్ద మనుషుల తరపున, ముఖ్యంగా మా ముఖ్య కార్యక్రమ నిర్వాహకుడైనటువంటి చెన్నారెడ్డి అన్న తరపున కూడా అందరూ భోంచేయచ్చు. కొత్త పాత ఎద్దులల్లే కాదు, సూన్నీకి వచ్చిన వాళ్ళు కూడా, ఉండూరోళ్ళు లేదు పరదేశం అందరు మనూరులో కూడా తింటే సిగ్గుపడకుండా తినొచ్చు. కోడిగుడ్డు కుసుక. రైట్. మా నాలుగు తర్వాత ఐదో గాడి రెడీగా రావాలా? సమయము 4 నిమిషాలు మాత్రమే ఉన్నది ఎద్దునకు. రైట్.